ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలను అందించి ఏకైక సంస్థ సిక్స్ సీఎం గారి మీద జరిగిన దాడిలో ఎలక్షన్ కమిషన్ ఆ నైట్ పోలీస్ ఆబ్జర్వర్ దీనిపైన హీ ఆస్ట్ రిపోర్ట్ సో నెక్స్ట్ డే మార్నింగ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది సెకండ్ అగైన్ ఐ వాజ్ హాస్ట్ టు కాల్ ద సిపి అండ్ దెన్ గెట్ ద లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ సో నాకు ఇచ్చిన నిన్నటి వరకు ఇచ్చిన వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తర్వాత డైలీ రిపోర్ట్ ఇస్తున్నారు వాట్ దే హ్యావ్ సెట్ దట్ టుడే ఎనీవే దే హ్ ఐడెంటిఫైడ్ వన్ పర్సన్ అండ్ దే హ్యావ్ టేకన్ టు కోర్ట్ దట్ పర్సన్ హ్యాస్ బిన్ ఐడెంటిఫైడ్ అండ్ దెన్ ఇట్ హ్యాస్ బిన్ ప్రొడ్యూస్ బిఫోర్ ద కోర్ట్ అండ్ After producing before the court, Tarvata wala statement, uh, magistrate Mundu statement, tarwata, daily report what they are doing they are sending to me and I am sending to the police observer. So yanta police observer advaramlo irozu he inquiries and within two three days uh, uh, I think police observer if he is he is again uh, coming to our state after 20, 23rd or 24th Vastunaru. so he is again personally going to the details and take further action on the thing. बट वन थिंग विच हाज बीन कम्युनिकेटेड बै कमीशन दट इन दिश के ऐसा ऐसा पासीबल द पर्सन शुड बी का ही हि शुड बी ट्रय हाँ दिश पार्ट आफ् द इंक् नव ही हाजू टेक् मजिस्ट्रेट मुझे स्टेट वन सिक्टी फोर स्टेट इवन उ क इनवेस्टिगे न लाजिकल कंक्लूजन की रवाल कदा వన్ ఇన్స్ట్రక్షన్ ఇంకొకటి కమిషన్ ఇచ్చడం జరిగింది కదా దిస్ దిస్ థింగ్ షుడ్ నాట్ హ్యాపెన్ దాట్ ఈస్ వై కొత్త ఎస్ఓపి రెడీ చేయమని చెప్పడం జరిగింది ఓ కొత్త ఎస్ఓపి కూడా పోలీస్ తయారు చేసేసి అన్ని జిల్లాల ఎస్పీస్కి పంపించడం జరిగింది దాంట్లో బికాస్ దేర్ వర్ సమ్ లెక్యూనా వర్ ఐడెంటిఫైడ్ ఫర్ ఎగ్జాంపుల్ దేర్ వాజ్ నో లైట్ లైట్ వాజ్ ఇన్సైడ్ ద బస్ లైట్ వాజ్ నాట్ అవుట్ సైడ్ ద బస్ దట్ లైట్ తర్వాత స్పాటర్స్ some were, some people were sitting here. There were no nobody who were uh, who were actually seeing the people on the outside. Uh, Atlantic five six things were there which were identified and uh, fresh instructions have been given to all the SPS to take care of the situation. I don't think this such thing will happen again. <laughs> ఇదే విఐపి కోసం ఇట్ ఈస్ నాట్ ఓన్లీ జస్ట్ ఫర్ సీఎం వివీఐపీకి విచ్ ఇంక్లూడ్స్ ఆల్ జెడ్ ప్లస్ ప్రొటెక్టివ్స్ ఎస్పీజీ ప్రొటెక్టివ్స్ అందరి కోసం ఫ్రెష్ ఇన్స్ట్రక్షన్ పోలీస్ హెస్ ఆల్రెడీ గివెన్ కొన్ని డీటెయిల్స్ మీకు ఇచ్చాము అన్నీ ఇవ్వలేము బికాస్ సెక్యూరిటీ ఇష్యూ కాబట్టి బట్ న్యూ ఇన్స్ట్రక్షన్స్ హ్యావ్ ఆల్రెడీ బీన్ గివెన్ కమిషన్ కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది వన్ బై వన్ అంటే దిస్ వెదర్ ఇట్ వాజ్ ఎ సెక్యూరిటీ ల్యాబ్స్ ఆర్ నాట్ దాట్ దేషన్ ఇమీడియట్లీక్ ఫస్ట్ ఫస్ట్ థింగ్ వాట్ కమిషన్ దెంటిఫై దర్సన్ హు హెస్ డన్ ఇట్ అండ్ దెన్ ఇన్ ద మెయిన్ టైమ్ దే ఆర్ ఆల్సో గోయింగ్ త్రూ ద రిపోర్ట్ ఆఫ్ ఆల్ ద పోలీస్ డైలీ రిపోర్ట్ వాళ్ళు ఏమిస్తున్నారు అండ్ డెఫినెట్లీ సెక్యూరిటీ ల్యాబ్స్ అయినా అయిన ఉంటే కమిషన్ విల్ టేక్ అన్ యాక్షన్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి